సిఐటియు జీతాలు వచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం. జీతాలు వచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం. వేతనాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
తెలంగాణ స్టేట్ సెక్రటరీ. ఈరోజు స్టేట్ హోమ్ దగ్గర శిశువిహార్లో పనిచేస్తున్నటువంటి ఆయమ్మలు నూట ముప్పై మంది ఉన్నారు. వాళ్ళకి ఆరు నెలల నుంచి శాలరీస్ లేవు. శాలరీస్ అడగాలి, ఇవ్వాలి అని చెప్పేసేది అందరు చుట్టూ తిరిగి తిరిగి ఈరోజు ఆయమ్మలు అందరూ కూడా బేజారెత్తిర్రు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిశారు, డైరెక్టర్ని కలిశారు, డిడబ్ల్యూఓని కలిశారు, వీళ్ళందరినీ కూడా కలిశారు. అయినా కూడా శాలరీస్ అడిగితే ఈరోజు బడ్జెట్ లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికీ జీతాలు రావడానికి బడ్జెట్ ఉంటుంది. అనాథ పిల్లల సంరక్షణ చూస్తున్న ఆయమ్మలకు ఈరోజు బడ్జెట్ ఉండదా అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు మాకు జీతాలు ఇవ్వండి సారు అని చెప్పేసి మేము అడుగుతూ ఉంటే మీరు ధర్నాలు చేయొద్దు, మీరు సమ్మెలు చేయొద్దు, స్ట్రైకులు చేయొద్దు, మీరు చేస్తే మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డిడబ్ల్యూఓ గారు ఈరోజు ఎస్మా ప్రయోగిస్తున్నామని చెప్పేసి అన్నారు. ఎవరి మీద ఎస్మా ప్రయోగిస్తున్నారు? మేమేమన్నా జీతాలు పెంచమని అడుగుతున్నామా? లేకపోతే లక్ష రూపాయల జీతాలు ఇవ్వండి అని అడుగుతున్నామా? ఏమన్నా కొండ మీద కోతిని తీసుకొచ్చి ఇవ్వమని చెప్పేసేది మేమన్నా అడుగుతున్నామా? అరే మేం చేసిన కష్టం ఏదైతే ఉందో ఆరు నెలల జీతాలు ఇవ్వండి అని అడిగితే మీరు ధర్నాలు చేయొద్దు అని అంటే ధర్నాలు ఎందుకు చేస్తున్నాం మేము? మీరు జీతాలు ఇవ్వకపోవడం మూలంగా ఈరోజు సమ్మె చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సమ్మెకు ధర్నాకు కారణం ఎవరన్నా ఉన్నారు అని అంటే ఈరోజు ప్రభుత్వము డిడబ్ల్యూఓ గారు తప్పిస్తే ఇంకొకటి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం ఈరోజు. అందుకని ఈరోజు రేవంత్ రెడ్డి గారికి కానీ సీతక్కకి కానీ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఏవైతే ఈ కార్మికులు ఉన్నారో వీళ్ళకి అందరికి కూడా పదిహేను వేల ఆరు వందల శాలరీ ఇవ్వండి, ప్రతి నెల ఏడో తారీఖు లోపు మీరు జీతాలు ఇవ్వండి. అట్లాగే వీళ్ళకి సంబంధించిన ఏవైతే శాలరీస్ ఉన్నాయో దాన్ని ముప్పై రోజులకు లెక్క కడతా ఉన్నారు. ముప్పై రోజులకు కాదు, చట్ట ప్రకారం ఇరవై ఆరు రోజులకు దాన్ని లెక్క కట్టాలి. అట్లాగే అంగన్వాడీలకు ఆయమ్మలకు ఎట్లాగైతే రిటైర్మెంట్ సౌకర్యం ఇస్తా ఉన్నారో వీళ్ళకు కూడా రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా ఈరోజు అమలు చేయాలి అని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
నెల సంది జీతాలు వాళ్ళ మేడం వాళ్ళకి అడిగాము, మళ్ళా డిడబ్ల్యూ సార్కి అడిగాము, ప్రతి ఒక్కరికి అడుగుతున్నాము. కానీ రెస్పాండ్ అవుతలేరు. మాకు జీతాలు ఇవ్వాలి అని చెప్పి మేము పోరాడుతున్నాము. పోరాడుతూ ఉంటే వీళ్ళు ఏమంటున్నారంటే మా మీద చర్య తీసుకుంటామని అంటున్నారు. చర్య తీసుకోవడానికి మేము ఇబ్బందిగా ఉన్నాము. మేము జీతం అడుగుతున్నాము కానీ అన్యాయంగా అయితే పోరాడతలేము, న్యాయంగా పోరాడుతున్నాము. రేవంత్ రెడ్డి కానీ సీతక్క కానీ ఎవరైనా కూడా మా జీతాలు వేయాలని కోరుకుంటున్నాము.
ఈ డిమాండ్ అయితే నేను మేమైతే జీతాలు పెంచమని అంటలేము, ఉన్న జీతమైనా సరిగ్గా నెల నెలకి వేయమంటున్నాము, ఎంత ఉంది అంత వేయమంటున్నాము. ఆరు నెలల నుంచి పెండింగ్ ఉంది మాకు.
నా పేరు శ్యామలీల. మాకు ఆరు నెలల నుంచి జీతాలు లేవు. జీతాలు కావాలి, జీతాలు కావాలని అడిగితే ఈ వీళ్ళ దగ్గరికి ఓరి, వాళ్ళ దగ్గరికి ఓరి అని అంటే కమిషనర్ను కలిసినాం, కలెక్టర్ను కలిసినాం, బీడబ్ల్యూ సార్ను కలిసినాం, ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసినాము. అందరూ చెప్ అందరు చెప్పేది మాట ఒకటే ఏంటంటే బడ్జెట్ లేదు, వస్తుంది, ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది అని చెప్తున్నారు. ఇంతవరకు ఆరు నెలల జీతాలు ఇవ్వకపోవడం వల్ల ఆయమ్మలు అనేక సమస్యలు ఎదుర్కొంటుర్రు. అనేక సమస్యలు ఎదుర్కొని పిల్లలు ఫీజు కట్టకుండా స్కూల్కు పంపిస్తే స్కూల్లో ఆ పిల్లలని నిలబడిస్తే ఆ పిల్లలు చాలా ఇబ్బంది పడి ఇంటికి ఏడ్చుకుంటూ వచ్చి వాళ్ళు ఇంట్లో ఉండి మేము డ్యూటీకి వచ్చే వరకు పిల్లలు ఏమవుతారో అని మాకు టెన్షన్ అవుతుంది. అసలు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం జీతాలు లేకపోవడం వల్ల. ఈఎస్ఐ పిఎఫ్ కూడా సరిగా కట్టట్లేదు. ఈ జీతాలు లేని సమయంలో ఆరోగ్యం బాగాలేదని ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్తే కూడా అక్కడ పోతే అమ్మ మీరు డబ్బులు కట్టలేదు, మీకు ఈఎస్ఐ కట్టలేదు కాబట్టి మీకు మెడిసిన్ ఇవ్వమనేసి అంటున్నారు. కాబట్టి ఇవన్నీ సమస్యల మీద వెంటనే ఎవరైతే అధికారులు దానిపైన వెంటనే చర్య తీసుకొని మాకు వెంటనే జీతాలు వచ్చి ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా కట్టేలాగా చేయాలని.
ఆయమ్మలకు జీతాలు ఇవ్వాలని ఈరోజు యూసఫ్గూడ స్టేట్ హోమ్ దగ్గర సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెకు ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఈ శిశువిహార్ ఆయమ్మలకు జీతాలు సరిగా ఇవ్వడం లేదు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇన్స్టాల్మెంట్ లెక్క రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు ఆరు నెలల జీతాలు, ఏడు నెలల జీతాలు కార్మికులకు ఇవ్వలేదు. ఎందుకు జీతాలు ఇవ్వట్లేదు అంటే మా దగ్గర బడ్జెట్ లేదు అంటున్నారు. బడ్జెట్ ఎందుకు లేదంటే పోయిన గవర్నమెంట్ జీతాలు పెంచింది, ఇప్పుడు అంత జీతం ఇయ్యలేము మేము, ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలు శిశువిహార్కి ఇయ్యలేము, వీళ్ళకు ఏడు వేల ఐదు వందలే ఇస్తామని అంటున్నారు. ఏడు వేల ఐదు వందల అది నువ్వు ఏదో తేల్చుకోవా, పద్నాలుగు వేల ఐదు వందలు కాదు ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెకు సంబంధించి ఆరు నెలలుగా ప్రగతి భవన్ కు మూడు సార్లు వెళ్ళాము. అక్కడ చిన్నారెడ్డిని, దివ్య మేడంను కలిసడం కలవడం జరిగింది. వాళ్ళు మాట్లాడతామన్నారు, ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్ర గారిని మూడు సార్లు కలిసాం. అయ్యా మా కార్మికుల జీతాలు ఇవ్వాలని చెప్తే మేము ఇస్తాం ఇస్తాం, బకాయి వేతనాలు కాదు, ఏ నెల జీతాలు ఆ నెల ఇవ్వాలి, దానికి ఒక ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. ఇప్పటి వరకు ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తంగా ఎనిమిది నెలల నుంచి కొట్లాడుతున్నా కానీ వాళ్ళు కూడా సమాధానం చెప్పట్లేదు. కలెక్టర్ గారిని అడిగాం, కలెక్టర్ గారు కూడా ఇది మా చేతిలో లేదండి, మీరు మరి మీ ఇష్టం అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆరు నెలలుగా కార్మికులందరూ ఆయమ్మలు పని చేసుకుంటూ మరియు అధికారుల చుట్టూ కాళ్ళకు చెప్పులు అరిగేలాగా తిరిగాము. ఇప్పుడు భరించలేనటువంటి పరిస్థితి, ఆయమ్మల కుటుంబాలు గడవనటువంటి పరిస్థితి, ఆయమ్మల పిల్లలు ఫ్యామిలీలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో ఉండి ఇండ్ల కిరాయిలు కట్టలేక ఇళ్ళ నుంచి ఆయమ్మల సామాన్లన్నీ తీసి ఇల్లు ఖాళీ చేయించే పరిస్థితి ఉంది. ఇంటికి పోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో శిశువిహార్ ఆయమ్మలు సిఐటి యూనియన్ గా నిర్ణయం చేసి జీతాలు వచ్చే వరకు ధర్నా చేయాలి అనేటువంటి నిర్ణయం చేశాం. ఆ ధర్నా ఇక్కడ ఈ రోజు సమ్మె చేస్తా ఉన్నాం. పనులు బహిష్కరించి సమ్మె చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా జీతాలు ఇవ్వకుంటే, అధికారులు సమాధానం చెప్పకపోతే, మా సమస్యలు పరిష్కరించకపోతే ఈ సమ్మెను ఉధృతం చేస్తామని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఇది కార్మికుల సమస్యల కోసం పోరాడుతున్నాం. ఈ సందర్భంగా శిశువిహార్లో ఎలాంటి ఏం సంఘటనలు జరిగినా అది అధికారులది, ప్రభుత్వమే బాధ్యత తప్పితే ఇక్కడ ఆయమ్మలకు ఎలాంటి సంబంధం లేదని మీ ముఖంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. బకాయి వేతనాలు ఇవ్వకపోవడం.